చేస్తాడు మనం.
స్మార్త పురోహితులైనటువంటి వారికి ఇబ్బంది కలిగించే విధంగా వ్యాఖ్యలు కొన్ని నా ఫేస్బుక్లో వచ్చాయి. వాటిని నేనే డిలీట్ చేస్తున్నాను. ఒకటి, ఎక్కడైనా ఉండిపోయినట్లయితే ఎవరైనా గుర్తు చేయండి, ఇదిగో ఇక్కడ ఉండిపోయింది అని. ఇప్పటికి వంద వరకు డిలీట్ చేశాం. మనమందరం సుహృద్భావ వాతావరణంలో సమాజానికి ఉపయోగపడే విధంగా జీవించాలని కోరుకుంటూ, ఇంతవరకు జరిగినటువంటి సోషల్ మీడియాలో జరిగినటువంటి నేను చేసినటువంటి వ్యాఖ్యానం వల్ల మీకు బాధ కలిగితే దాన్ని క్షమాపణ చెప్తున్నాను. కానీ ఒక్క విషయం, మనం అందరం కలిసి సమాజం కోసం పనిచేయాలి, ధర్మాన్ని నిలబెట్టడం కోసం పనిచేయాలి. మొట్టమొదటి నా అభిప్రాయం అదే. ధర్మాన్ని తప్పడం వల్ల ఎక్కడైనా జరిగిందనే దీనివల్ల మా మనసు బాధపడి ఇది చేయడం జరిగింది. అందరూ కూడా ధర్మపరంగా జీవిద్దాం అనుకుంటే అంతకన్నా కావాల్సిందేముంది? సనాతన ధర్మం నిలబెట్టడం వల్ల మనకు ఉపయోగమే కదా. మీరు కూడా అందులో జీవిస్తున్నారు, మేము అందులో జీవిస్తున్నాం. మాకు అక్కర్లేకపోయినా సరే మేము అందులో జీవిస్తున్నాం. కనుక అందరం కలిసి సనాతన ధర్మాన్ని నిలబెడదామని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
ఓకే.
స్మార్త అర్చక పురోహితుడు.
మరి అక్కర్లేదు.